సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు, కుటుంబంలో పరిస్థితులు ప్రాముఖ్యంగా ఏ విధంగా ఉన్నాయి? వైవాహిక జీవిత సంబంధాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? బాగున్నారా? నా ఈరోజు వాక్య అంశంలో ప్రాముఖ్యంగా విలువ అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకనగా దొరకనప్పుడు విలువ తెలుస్తుంది, వెళ్ళిపోయాక విలువ తెలుస్తుంది, ఉన్నప్పుడు విలువ తెలియదు. ఈరోజు ప్రాముఖ్యంగా గమనించాలి, దేవుడి ప్రేమ, దేవుడి సహనం అనే విలువ మనం తెలుసుకోవాలి. అది కోల్పోయామనుకోండి, మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలని ఉంటే ఈ వాక్యంలో మీరు పాల్గొనండి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి, నా మా జీవితాల్లో మీరున్నారు అని ఒకే ఒక నమ్మకంతో మేము బ్రతుకుతున్నాము తండ్రి. మీరిచ్చేంత విలువ మా జీవితాలు ఎవ్వరూ లేరు ప్రభువా. కట్టుకున్నవారు, ప్రమాణాలు చేసిన వారు, జన్మించిన వారు ప్రభువా, మా జీవితాల్లో కడుపున కన్నవారు విలువ ఇవ్వలేకపోయినా మీరు మాత్రం మాకు విలువ ఇచ్చే దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీ పాదాల దగ్గరికి యేసు అనుచరులకు అనేక బిడ్డలు ప్రార్థన అవసరతలు పంపించారు. వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా దేవదాస్ పాల్ గారు ప్రభా మరియు ఝాన్సీ గారు ప్రభా గర్భఫలం కొరకై, శ్రీలక్ష్మి గారు ప్రభా, జీవన్ కుమార్ గారు వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. జెస్సీ గారు ప్రభా వారికి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. మార్తా గారు ప్రభా వారికి ఉన్న అనారోగ్యాన్ని సంపూర్ణ స్వస్థతలోకి నడిపించండి. సుబ్బారాయుడు గారు ప్రభా వారికి కూడా కావాల్సిన ఆరోగ్యాన్ని స్వస్థతను దయచేయండి. ఎలీషా గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం, బిడ్డకు కలిగిన అనారోగ్యంలో ఆరోగ్యాన్ని దయచేయండి. నిర్మలా మోజెస్ గారు ప్రభా, సంజనా మోజెస్ మరియు ప్రవీణ్ చందు వారి గర్భఫలం కొరకే, ప్రేమ్ కుమార్ గారి వివాహం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకున్నాం. మీ చిత్తం ప్రతి బిడ్డ పట్ల మీరు నెరవేర్చమని వేడుకున్నాం. అదేవిధంగా మా ప్రియులు, మా ఆప్తులు ప్రభా, మాకు సహాయపడే ప్రతి హస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం ప్రభా. మీకు కృతజ్ఞతలై ప్రభా మీరే సమస్తమని తెలుసుకొని వారి జీవితాల్లో మా కష్టం కాదు దేవుని యొక్క కృపాని తెలుసుకొని సహాయపడుతున్నాం. మా ప్రతి ఒక్క చేయిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం ప్రభా. వారిని పేరు పేరున మేము జ్ఞాపకం చేసుకున్నాం. శాంత పరదేశి ఆంటీ గారిని, షీబారాణి గారిని, సువత్సల మిదుతర గారిని, ప్రమీల ఆంటీ, సుప్రీత్ని కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సోని గారిని, నీలిమ గారిని, శ్రీలక్ష్మి ఆంటీ గారు, ప్రభాకర్ ప్రసన్న అంకుల్ గారిని, వీరందరినీ కూడా మేము పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి విలువలేని మా జీవితాలని విలువిచ్చే దేవుడుగా మీరున్నందుకు ఎంతో వందనాలు. మా జీవితాల్లో మా సంబంధాలకి, మా కన్న బిడ్డలు ప్రభా, కన్న తల్లిదండ్రులకు మేము విలువ ఇవ్వట్లేదు, కానీ ప్రభా మీకు ఎంత బాధ పెట్టినా మా జీవితాల్లో విలువ ఇచ్చే దేవుడుగా మీరున్నారు. ఈ సత్యాన్ని ఈ కుటుంబం గ్రహించి సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ఈ కుటుంబాన్ని బట్టి
Mister and Missus L John గారు మరియు మార్తమ్మ గారు, వారు గురువైపాలెం నర్సారావుపేట్ వాస్తవ్యులు. వారి బిడ్డలు సురేష్ గారు, యోహాన్ గారు మరియు సుజనమ్మ గారు కొరకై, ఈ కుటుంబం అంతా మంచి ఆరోగ్యం కొరకై, దేవునిలో ఎదుగుదల, దేవునికి మహిమార్థంగా సాక్షులుగా జీవించే అనుభవంలోకి నడిపించమని ప్రార్థించమన్నారు.
ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, కృప నీకు తోడయుండునుగాక. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆజ్ఞ, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము. తిమోతి గారికి రాసిన ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. సూక్తి, నీ గుర్తింపును శిలపై కాదు మనుషుల హృదయాలలో నిలిపివేయుము. Carve your name on hearts and not on marble. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని ఈ వాక్యం వింటున్న బిడ్డల్ని బోధించబోతున్న నాతో మీరు మాట్లాడండి. ఈ వాక్యం ద్వారా మీరు చూపెట్టే ప్రేమ, సహనం ఒక విలువ ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకొని ప్రభు వారి జీవితాలు ఈ వాగ్దానము స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మరొకసారి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, బోధించబోతున్న నాతోని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించమని ఏసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ జీవితాలు, మీ కుటుంబాలు, మీ వైవాహిక జీవితాలు, మీ వ్యక్తిగత జీవితాలు బాగా ఉన్నాయా? ప్రాముఖ్యంగా ఈ రోజులలో సంబంధాలని చాలా ఈజీగా, లేకపోతే మన జీవితాల్లో ఉన్న మనుషులను చాలా చులకనగా, ఇంకా బాధాకరమైన ఏంటిదంటే మనం ఎవరికైతే విలువ ఇవ్వాలో వాళ్ళు దొరకక ముందు మనం చాలా విలువకరంగా చూస్తాం, విలువైన రీతిగా మాట్లాడుతుంటాం, అన్నీ చేస్తాం. కానీ ఎప్పుడైతే ఆ సంబంధాలు కానీ మన జీవితాల్లో వచ్చేసాక దానికి విలువ లేకుండా బ్రతుకుతుంటాం. బిడ్డలు లేని వారు ఎంతమంది ఉన్నారు? బిడ్డలు ఉన్నప్పుడు వారితో ఎలా ఉంటున్నాం? తల్లిదండ్రులు లేని వారు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులు ఉన్నప్పుడు వారితో ఎలా ఉంటున్నాం? అదేవిధంగా పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నవారు ఎంతమంది ఉన్నారు? భార్య ఉన్నాక భర్త ఉన్నాక ఎలా ఉంటున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు నేను నా జీవితంలో ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది ఒక బిఎండబ్ల్యూ కార్.
లేకపోతే ఒక ఎక్స్పెన్సివ్ కార్ అని అనుకుందాం. ఈ కారు కోసం ఇలాంటి కారులో ఉండాలని ప్రయత్నించేవారు అనేకులు ఉన్నారు, ప్రార్థించేవారు కూడా అనేకులు ఉన్నారు, మంచి కారులో ఉండాలి, మంచిగా ఉండాలని. కానీ మీరు గమనించండి, ఈ కారు దుమ్ము పడిపోయింది. ఎందుకు పడిపోయింది? దొరకక ముందు చాలా మంచి విలువైనది, రోజు తుడుచుకుంటాం. కానీ దొరికేశాక, నడిపేశాక, అన్నీ అయిపోయాక దుమ్మి పడిపోతున్నాయి. ఈరోజు చాలామంది సంబంధాలు కూడా we never value the love, patience or the humbleness what people show towards. మన జీవితాల్లో ఎన్నడూ కూడా మనము ఇతరులు చూపెట్టే ప్రేమకి విలువ ఇవ్వకుండా మనం జీవిస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చాలామంది ఉన్నారు. చాలా సంబంధాలు ఈరోజు ఆ విధంగా ఉన్నాయి. చాలామంది కుటుంబ జీవితాలు ఆ విధంగా ఉన్నాయి. నాకు వ్యక్తిగతంగా తెలిసిన వారు చాలామంది ఉన్నారు. పెళ్లి కోసం ప్రార్థిస్తాం, పెళ్లి కోసం మంచివాడు దొరకాలి, మంచి ఆమె దొరకాలని ఉంటాం. మనకు పెళ్ళిళ్ళు అయిపోతాయి. చాలామందికి పెళ్లి కాని వారు ఉన్నారు. కానీ మనకు పెళ్ళి అయ్యాక మనం ఉన్న వారిని విలువ లేకుండా మనం చూస్తున్నాం. ఆలోచించాం, ఎందుకు సంబంధాలు ఈ విధంగా దుమ్ము పడిపోతున్నాయి? We are not valuing. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనుషుల కంటే ప్రాముఖ్యంగా దేవుడికి విలువ ఇవ్వాలి. ఆయన కృపకి, ఆయన కనికరానికి, అతి ముఖ్యంగా ఆయన ప్రేమకి మనం విలువ ఇవ్వడము మనం నేర్చుకోవాలి అనేది మనం గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు, అక్కాయ అన్నయ్య, అంకుల్ ఆంటీ, తమ్ముడు చెల్లెమ్మ, మీ జీవితాలు ఒక్కసారి ఆలోచించండి. మీకు విలువ లేకుండా మీరు ప్రేమించిన వారు ఉంటున్నారా? మీకు విలువ ఇవ్వకుండా వారు మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఉంటున్నారా? అలాంటి పరిస్థితుల్లో మీరుగానున్నా, లేకపోతే మీ ప్రవర్తనను బట్టి ఇతరులు విలువలేని జీవితాన్ని వారు జీవించే పరిస్థితుల్లో ఉంటే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు విలువ ఇచ్చే దేవుడు మీ తోడున్నారు. మనం దేవుడికి ఎంత వ్యతిరేకంగా జీవించినా, ఎంత పాపం చేసే విధంగా మనం జీవించినా, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు, నీకు నాకు విలువ ఇచ్చే దేవుడు ఉన్నారు అనేది గ్రహించండి. ఆ విలువ మీ జీవితాలు ఎల్లప్పుడూ భద్రంగా మీరు పెట్టుకొని దేవుడు ప్రేమ ఈ లోకంలో అన్నిటికంటే అమూల్యమైనదనే విధంగా మీరు జీవించాలి అనేది మన ప్రియతమ అన్న, అనేకులకి ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరుల కుటుంబం మా ప్రార్థన, మా విజ్ఞాపన. మీ పక్షాన మేము ప్రతిరోజు నాలుగు పూటలు మీ ప్రార్థన అవసరతని దేవుడి యందు మొర్రపెట్టి, కన్నీటితో మొర్రపెట్టే కుటుంబం యేసు అనుచరుల కుటుంబం. ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తాం. యేసు అనుచరుల కుటుంబం ఉంది. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. మీ కొరకు మీ జీవితాలు మీకు విలువ ఇచ్చేటట్టు మీ జీవితాల్లో ఉన్న మనుషులు ఉండాలని, మీరెవరికైనా విలువ ఇవ్వకుండా చూస్తే అలాంటి మనస్తత్వం మీ జీవితాల్లో రావాలని, అతి ముఖ్యంగా మిమ్మల్ని ప్రేమించే దేవుణ్ణి వదులుకోకుండా మీరు నమ్మకంగా జీవించాలి. మీ విశ్వాసం ఈ విధంగా ధూళి పడిపోయే విధంగా ఉండకూడదని మా ప్రార్థన. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాం. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎనిమిదో వచనం వరకు మనం ధ్యానించాం. దాంట్లో ఒక అద్భుతమైన మాట, నేను వాక్యము దేవుడి ద్వారా ప్రేరేపింపబడి చెప్పిన మాట, ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తు ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయి అనేది మన జీవితాల్లో మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు మనం ధ్యానించబోయేది తొమ్మిదో వచనం నుంచి చివరి వచనం వరకు. కాబట్టి తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనము ధ్యానిస్తాం. పొలములోని సమస్త జంతువులారా, అడవిలోని సమస్త మృగములారా, భక్షించుటకు రండి. వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేనివారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకొనువారు నిద్రాసక్తులు. ఈ వచనం చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ఒకసారి ఆలోచించండి. ఈ వచనంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే దేవుడే ఆహ్వానిస్తున్నారు. ఎవరిని? జంతువుల్ని, అడవి జంతువుల్ని ఆహ్వానిస్తున్నారు. ఎందుకు దేవుడు ఆహ్వానిస్తున్నారు అనేది ప్రాముఖ్యంగా మనం ఆలోచించవలసిన విషయం. Why God is inviting them? ఎందుకు దేవుడు ఆ విధంగా ఆహ్వానిస్తున్నారు అనే దాంట్లో మనం గమనిస్తే, దేవుడు ఎంత ప్రేమించినా, దేవుడు ఎంత సహనము చూపెట్టినా, దేవుడి ప్రేమకి దేవుడి సహనానికి వారు విలువ ఇవ్వకుండా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. ఈరోజు చాలామంది జీవితాల్లో మీరు గ్రహిస్తే, దేవుడు ఎంత ప్రేమ చూపెట్టి మన పట్ల సహనాన్ని కలిగి మనల్ని ప్రేమించి మన జీవితాల్లో ఎలాగైనా దేవుడు యందు సన్నిధిలో ఉండాలని దేవుడు ఎంత ప్రయత్నిస్తున్నా మనం దానికి విలువ ఇస్తున్నామా? విలువ ఇచ్చేటట్టు మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. మన జీవితాల్లో కష్టాలు ఉన్నప్పుడున్న విశ్వాసము కష్టాలే తీరాక ఆ విశ్వాసం ఆ విధంగా ఉంటుందా? మనం కన్నీటి ప్రార్థనలో కన్నీరు గార్చేటప్పుడు ఉన్న విశ్వాసం కన్నీరుని ఆనందంగా మార్చబడ్డప్పుడు ఆ విశ్వాసం ఉంటుందా? మన జీవితాల్లో ఎప్పుడైతే సహనాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆ సహనాన్ని తగ్గట్టు, ఆ నిరీక్షణను తగ్గట్టు దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు ఆ విధంగా మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. మన జీవితాలు అర్థం చేసుకొని మనుషులు మన చుట్టుముట్టున్నప్పుడు అర్థము చేసుకునే దేవుడు మన జీవితాల అర్థవంతమైన జీవితాన్ని మన జీవితాల్లో కలిగించినప్పుడు మనం ఏ విధంగా జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు ఇంత గొప్ప రీతిలో మనల్ని ఆశీర్వదిస్తున్నప్పటికీ కూడా దేవుడి ప్రేమకి విలువ ఇస్తున్నామా? మనం దేవుడి నుంచి ఎంత దూరమై ఎంత పాపంలో మనం జీవిస్తున్నా దేవుడు చూపెట్టే సహనానికి మనం విలువ ఇస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.
దొరకకు ముందున్న విలువ దొరికాక ఎందుకు ఉండట్లేదు? అది వస్తువులైనా అది మనుషులైనా. ఆలోచించండి. బంగారానికి విలువ ఇస్తున్నాం, డబ్బుకి విలువ ఇస్తున్నాం, దేవుని ప్రేమకి దేవుని సహనానికి మనం విలువ ఇస్తున్నాం. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు చేసింది అంతే. ఈరోజు మానవాళిగా మనం చేస్తున్న పని కూడా అంతే. దేవుడు ఎంత ప్రేమ, ఎంత సహనాన్ని మన పట్ల కలిగి ఉన్నారు, ఎంతగా గొప్ప రీతిలో దేవుడు మనల్ని ఆశీర్వదించే తగ్గట్టు దేవుడు మన జీవితాల్లో ఉన్నప్పటికీ మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. How are we living in our life? ఒక్కసారి ఆలోచించాలి. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో దేవుడు ఇంత విధంగా ఆహ్వానించారు, అనుమతించారు అని అంటే ఎందుకు? ఎవరి తప్పు? ఆలోచించండి. దేవుడి ప్రేమకి దేవుడి సహనానికి వారు విలువ ఇవ్వలేదు కాబట్టి. ఈరోజు యెరూషలేం పట్టణం, ఇశ్రాయేలు పట్టణాన్ని మీరు గమనించండి. ఇశ్రాయేలు పట్టణము మనుషులు చేయబడ్డ కొండలపై నిర్మించబడింది. ఈ రోజుల్లో ఏ ఏసయ్య అయితే అక్కడ నడిచారో, ఏ ఏసయ్య అయితే అక్కడ అద్భుతాలు చేశారో, ఏ ఏసయ్య అయితే అక్కడ మారు మనసు లేని వారికి మారు మనసు దయచేసే విధంగా దేవుడు గొప్ప పరిచర్య చేశారు. అక్కడ మీరు గమనిస్తే అలాంటి స్థలము మనుషులు కట్టిన కొండలపై కట్టబడింది. అనగా పట్టణం కూల్చివేయబడింది, మళ్ళీ ఆ పట్టణం కట్టబడింది, కూల్చివేయబడింది, పట్టణం మళ్ళీ కట్టబడింది. ఈ విధంగా పరిస్థితులు అక్కడ జరుగుతూ వచ్చాయి. ఎందుకనగా దేవుని ప్రేమకు వారు విలువ ఇవ్వలేదు కాబట్టి, దేవుడి సహనానికి వారు విలువ ఇవ్వలేదు కాబట్టి. తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, ఈరోజు మన జీవితం దేనిపై కట్టారు? ఈరోజు మన జీవితాలు, మన సంబంధాలలో మనమే కొండలు కట్టేశామే, ఆ దూరాలు మనం పెంచేశామే, మన జీవితాల భేదాభిప్రాయాలు మనమే ఆ కొండలు, మనుషులు కట్టిన కొండల వల్లే మన జీవితాల భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు మనమే తెచ్చుకున్నామే. ఆలోచించండి, ఎందుకు ఆ విధంగా, ఎందుకు మనం ఆ విధంగా జీవిస్తున్నాం అనేది ఎందుకు మనం ఆలోచించలేకపోతున్నాం? Why are we not understanding that? Why did God allow? ఎందుకని we failed? దేవుడు ఎందుకు అనుమతించారు? మనం విఫలము చెందాము కాబట్టి. Why did God allow all those things? మనం విఫలం చెందాం. ఈరోజు నేను నా జీవితాలు ఆలోచించాలి. ఇక్కడ దేవుడు అక్కడ క్రూర మృగాలని, అడవి మృగాలని దేవుడు ఆహ్వానిస్తున్నది ఎందుకు అనగా, ఇక్కడ మీరు ఆలోచించవలసింది అక్కడున్న కాపర్లను బట్టి. మీరు ఆలోచించండి ఒకసారి, చూడండి నాతో పాటు పదో వచనం, వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు మొరగలేరు, కలవరించుచు పండుకొను వారు నిద్రాశక్తులు అనే మాట ఇక్కడ రాయబడింది. యెషయా గారి కాలంలో గొర్రెల కాపరికి ప్రతి వారికి ఒక కుక్క ఉండేది. ఆ కుక్క ఏం చేసేదంటే ఈ గొర్రెలంతా బయటకు తీసుకెళ్ళినప్పుడు ఏవైనా క్రూర మృగాలు కానీ ఏవైనా వచ్చినప్పుడు ఈ కుక్కలు హెచ్చరించేవి కాపర్ని. ఈ కుక్కలు కాపర్ని హెచ్చరించినప్పుడు ఈ కాపర్లు ఏం చేసేవారంటే ఆ గొర్రెలన్నింటినీ వారు కాపాడేవారు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయము ఒకటి ఏంటిదనగా, ఈరోజు సేవకులుగా నేను చెప్తున్న మాట యవనస్తుడిగా కానీ, నా జీవితంలో నాకంటే చిన్నవారైనా నాకంటే పెద్దవారైనా కానీ నేను చెప్పే మాట, మనపై ఒక బాధ్యత ఉంది కాపర్లుగా. మనం ఆ కాపరత్వంలో లేకపోతే మనం దేవుని సేవకులుగా దేవుని దాసుడుగా మనం జీవిస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఈరోజు సమాజంలో వస్తున్నప్పుడు మనము మూగ క్రుక్కల వలె ఉండకూడదు, నిద్రాశక్తులు కలిగి ఉండకూడదు. మన జీవితాల్లో మనము దేవుడి యందు ఆత్మతో నింపబడ్డ వారము, దేవుని యందు ఆత్మ కలిగిన వారు భయపడి జీవించడానికి వీలు లేదు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో మనుషుల్ని సంతోషపెట్టడానికో, సంబంధాలని బలపరుచుకొని మెరుగుపరచడానికో, లేకపోతే ఫలానా వారి బుక్కులో నా గురించి చెడు మాట్లాడకూడదు, నా గురించి చెడు ఆలోచించకూడదు అనే విధంగా మనం మౌనంగా ఉంటున్నాము. కాబట్టి ఈరోజు చాలామంది దేశాలు పాడవ్వడానికి, లేకపోతే చాలామంది సంబంధాలు పాడవ్వడానికి, చాలామంది జీవితాలు పాడవ్వడానికి కారణం ఏంటిదో తెలుసా? మంచివారు మాట్లాడకపోవడాన్ని బట్టి. జ్ఞానవంతులు దేవుడి ఆత్మ ద్వారా నింపబడ్డవారు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టి కుటుంబాలు పాడైపోతున్నాయి. ఎవరి తప్పో తెలుసు మనకి పెద్దవారిగా, ఎవరి తప్పో తెలుసు మనకు ఆత్మీయంగా ఉన్నవారిగా, కానీ మనం మాట్లాడకపోవడాన్ని బట్టి మన జీవితాల్లో ఒక మృగ కుక్కల వలె మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఏ కుక్కలైతే మొరగాలో అక్కడ జరగవలసింది అనే విషయంలో ఉన్నప్పుడు ఈరోజు ఒక వాచ్ డాగ్స్గా దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు, ఎక్కడైతే తప్పు జరుగుతుందో, ఎక్కడైతే తప్పు బోధలు ఉన్నాయో, ఎక్కడైతే పలానా పలానిది సరైనది కాదన్నప్పుడు తెలిసినప్పుడు మనం మాట్లాడవలసిన బాధ్యత మన మీద ఉంది. మనం అది ఉపయోగించుకోవట్లేదు, దాని సద్వినియోగం మనం చేసుకోవట్లేదు. మన జీవితాల్లో ఏమి జరుగుతుందనేది ఒక్కసారి కూడా మనం ఆలోచించకుండా జీవిస్తున్నాము కాబట్టి అనేది ఆలోచించాలి. ఈరోజు సేవకునిగా, దేవుడి ద్వారా అభిషేకింపబడ్డ వారిగా, దేవుడు నియమించుకున్న వారిగా, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిగా మన జీవితాల్లో ఎలా ఉంటున్నాం? ఎందుకు విశ్వాసుల జీవితాలు, ఎందుకు మన వ్యక్తిగత జీవితాలు ఈరోజు ఎందుకు ఈ విధంగా అయిపోతున్నాయి? మనం మాట్లాడవలసిన దగ్గర మనం మాట్లాడట్లేదు కాబట్టి. జీవం కలిగిన దేవుడి యందు విశ్వాసం కలిగిన మనము దేవుడి ప్రేమకి, సహనానికి విలువ ఇవ్వట్లేదు కాబట్టి. ఈరోజు పరిస్థితులు ఆలోచించండి. ఎందుకు క్రైస్తవ్యానికి ఇంత బాధాకరమైన పరిస్థితులు, ఎందుకు క్రైస్తవ్యం ఇంత జాగ్రత్తగా మెలకుగా ఉండే పరిస్థితులు వచ్చేసాయి? ఎందుకు? దేవుని ప్రేమకు విలువ ఇవ్వట్లేదు, దేవుడి సహనానికి విలువ ఇవ్వట్లేదు. మనం కాపర్లుగా దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన అర్హతని మనం ఏమి చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి.
ఈరోజు నీ నా జీవితాల్లో గుర్తుపెట్టుకోవాల్సి, మన జీవితాల్లో ప్రేమ కోల్పోకముందే విలువ ఇవ్వడం, మన జీవితాల్లో ఆ సహనము కోల్పోకముందే విలువ ఇవ్వడం మనం నేర్చుకోవాలి. దేవుడిచ్చిన ఆధిక్యతను మనం దేవుడిచ్చిన పనిని నమ్మకంగా చేయాలి. మనుషులు బాధపడతారు, సంబంధాలు మనం కోల్పోతామేమో, సంబంధాలు ఏమనుకుంటారు, నా గురించి చెడుగా మాట్లాడతారేమో అనే దానికంటే ముందుగా నేను చెప్పే మాట, దేవుడు ఏమనుకుంటారో అనేది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు అలాంటి పరిస్థితుల్లో రావడానికి కారణం వారిపై నియమింపబడ్డ కాపర్లు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టే అనేది ఆలోచించాలి. దేవుడు వారిని ఏర్పరచుకున్నారు. దేవుడు వాక్యం ద్వారా వారిని బలపరిచే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారు ఆ విధంగా జీవించడాన్ని మోయే అనేది మనం ఆలోచించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈ నా జీవితాలు ఆలోచించండి. తమ్ముడు, చెల్లెమ్మ, ఎలా ఉన్నావు? తల్లిదండ్రులకు విలువ ఇస్తున్నావా? నీ జీవితానికి నువ్వు విలువ ఇస్తున్నావా? ఆలోచించు. నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితంలో దేవుడిచ్చిన ఊపిరిని సరైన రీతిలో వాడుతున్నావా? Are you valuing yourself? Because God values you. దేవుడు నీ జీవితాల్లో ఒక విలువ ఇచ్చే దేవుడు నీకున్నారు అనేది నువ్వు గమనిస్తున్నావా? లేకపోతే మనుషులు విలువ ఇవ్వాలని మనుషుల వైపు ప్రాకులాడే విధంగా నువ్వు జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. నీ జీవితాన్ని ఎంత పాడు చేసుకుంటున్నావు? నీ జీవితంలో ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అంటే దేవుని కృప అని గమనిస్తున్నావా? ఆ వాల్యూ మనం దేవుడికి ఇవ్వగలుగుతున్నామా? ఆలోచించు. ఈరోజు నీ తల్లిదండ్రులకి విలువ ఇస్తున్నావా? ఎంత కష్టపడుతున్నారండి తల్లిదండ్రులు, ఎంత ప్రార్థిస్తున్నారండి తల్లిదండ్రులు. తమ్ముడు, చెల్లెమ్మ, నీ కోసం నువ్వు ఎట వెళ్తున్నావు? నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? నీకు నీవు విలువ ఇవ్వకుండా జీవించి దేవుడు విలువని తక్కువగా అంచనా వేసుకొని నువ్వు ఎలాంటి తప్పు మార్గంలో వెళ్తున్నావు? మనుషులు విలువ కోసం నువ్వు ప్రాకుల్లాడుతున్నావు, దేవుడు విలువ నీ జీవితాల్లో కావాలని నువ్వు ప్రయాస పడుతున్నావా? ఒకసారి ఆలోచించు. అక్కయ్య, అన్నయ్య, పరిశుద్ధ వివాహం చేసుకున్నారే, నీ జీవితంలో నీ భార్య విలువ ఎంత? నీ కనుసైగల్లో తను పనిచేయాలి, కనుసైగల్లో ఉండాలి అనే విధంగా నీ జీవితాల్లో నీ గుండెలో పెట్టుకొని చూస్తున్నావు అన్నయ్యను. అక్కయ్య, అన్నయ్యకు మర్యాద ఇస్తున్నారా? అన్నయ్యతో బాగుంటున్నారా? మీ జీవితాల్లో విలువలేని పరిస్థితుల్లో మీరు జీవిస్తే దేవుడి సహనాన్ని మీరు పరీక్షిస్తున్నారు. నేను అందుకే ఒక మాట అన్నాను, దొరికే వరకు బంగారము, దొరికినాక అది మట్టి. ఈ వీడియోలో ఉన్నట్టే దొరికే వరకు అది మంచి కారే, దొరికాక దుమ్ము పడిపోయినా పట్టించుకోని పరిస్థితులు. ఈరోజు మీ సంబంధాలు ఎందుకు సంతోషం లేదు, ఎందుకు సమాధానం లేదు? ఎటువైపు సమాజంగా మనం వెళ్తున్నాం ఆలోచించాలి ఒకసారి మనం. ఈరోజు ఎటువైపు మనం సమాజంగా మనం వెళ్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి.
అంకుల్ ఆంటీ మీరు ఆలోచించండి, ఏ విధంగా ఏఐ జనరేషన్, జెన్జీ జనరేషన్లో మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం ఎటు ఆలోచిస్తున్నాం? నేను చెప్పగలుగుతాను, మా అమ్మమ్మ గారు, మా నాయనమ్మ గారు కానీ, మా తల్లిదండ్రులు కానీ ఎన్ని విలువలు మాకు ఇన్పుట్ చేశారు. By birth Rao, values will not come by birth. వారు ఇన్పుట్ చేశారు యాజ్ పేరెంట్స్గా. పెద్దవారు వస్తే ఎలా ప్రవర్తించాలి, పెద్దవారు ముందు ఎలా కూర్చోవాలి, పెద్దవారితో ఎలా మాట్లాడాలి, ఒక సంబంధంలో ఎలా ఉండాలి. మనకి చెవులు నింపేవారు ఏ జనరేషన్లో అయినా చెవులు నింపేవారు ఉన్నారు. కానీ వాల్యూస్ ఇన్పుట్ చేసేటప్పుడు ఎలాంటి విలువలు కలిగి జీవించాలని వారు నేర్పిస్తే, ఈరోజు ఈ జనరేషన్ ఏఐ జెన్జీ జనరేషన్లో మనం ఏ విధంగా రిలేషన్షిప్స్కి వాల్యూ ఇచ్చే విధంగా మనం జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించాలి. The Israelites have taken lightly the love and the patience of God. ఈరోజు కూడా అదే పరిస్థితి. దేవుని ప్రేమకి, దేవుని సహనాన్ని చాలా చులకనగా విలువ లేకుండా మనం జీవిస్తున్నాము. ఈ దీనికి ఒక కారణం దైవ సేవకులు ఒక కారణం. ఎందుకనగా దేవుడిచ్చిన ఆధిక్యతలు మృగ కుక్కల వలె, నిద్రాశక్తులు కలిగిన వారు వలె వారు జీవిస్తున్నారు. ఈ వచనంలో రాయబడ్డ మాట నేనంటున్న మాట కాదు, ఈ వచనంలో రాయబడ్డ మాట మీరు గమనించండి. వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేనివారు. నేననట్లేదు, గుడ్డివారు వలె ఉన్నాం, తెలివిలేని వారు వలె ఉన్నాం. వారందరూ మూగ కుక్కలు మొరగలేరు, కలవరించుచు పండుకొను వారు నిద్రాశక్తులు. కలవరించుచు. మళ్ళీ మనం ఏం చెప్తున్నాం? మన దేవుడు కొనకడు నిద్రపోడు అని మనం చెప్తున్నాం. దేవుణ్ణి అనుసరించే వాళ్ళు మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. ఈరోజు విశ్వాసులకి దేవుని విలువ, దేవుని సహనాన్ని వారు తక్కువ అంచనా వేస్తున్నారు, విలువ లేకుండా జీవిస్తున్నారంటే మనమే దానికి ఒక కారణం అనేది మనం గ్రహించాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రతి దైవ సేవకుడితో అంటున్నమాట, we have to stand up for God. దేవుడి కొరకు మనం నిలబడాలి. సరైన సిద్ధాంతం పరంగా మనం వాక్యానుసారంగా బోధించాలి. వాక్యము తప్ప, రక్షణ సువార్త తప్ప దేవునికి పరలోకానికి ఇంకొక మార్గము లేదు అనేది మనం గ్రహించాలి అనేది నేను మనవి చేస్తున్నాను. తమ్ముడు, చెల్లెమ్మ, అన్నయ్య, uncle, aunty, value the love of God, the patience of God, and value the love and the patience in your relationship. ఎవరైతే మనం చేసే మూర్ఖపు పనులు, మూర్ఖపు మాటల పట్ల సహనాన్ని కలిగి ఇంకా నీతోని నాతోని కలిసి ఉన్నారు, వారికి విలువ ఇవ్వండి. ఆ విలువ ఇచ్చే ఆత్మీయ అనుభవంలో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆ నడిపింపు రావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి ఒక సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చి మృగవారి వలె, కలవరపరుచుచున్న వారి వలె, తెలివిలేని వారి వలె మనం జీవించకుండా నీ నా జీవితాల్లో దేవుడు మహిమ తెచ్చే విధంగా నీ జీవితాన్ని మార్చునుగాక. ఎలాంటి క్రూర మృగాలు మీ జీవితాల్లో వచ్చినా దేవుడు అవన్నీ తొలగించగలిగిన దేవుడు. ఆ దేవుడు నీ తోడున్నారు. అలాంటి వాటివన్నీ దేవుడు తొలగించి, అనుమానాన్ని, అసూయను అన్నీ తొలగించి మీ జీవితాల్లో దేవుడు ప్రేమకి విలువ ఇచ్చి, దేవుడు సహనానికి విలువ ఇచ్చి, మీ జీవితాల్లో ఉన్న మనుషులకి దేవుడు విలువ ఇచ్చే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి దీవించునుగాక. కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈ వాక్యం ప్రభా ప్రతి హృదయంలో ఫలించులాగున ప్రతి సేవకుడు ఈ వాక్యం ద్వారా వారు స్పందించి మీ వాక్యపు వెలుగులో వారిని ఇంకా బలపరచమని మేము వేడుకుంటున్నాం. మనుషుల విలువ తెలుసుకొని ప్రాముఖ్యంగా దేవుడి యొక్క ప్రేమ, దేవుడి యొక్క సహనాన్ని గుర్తించి మారు మనసు రక్షణ పొందాలని తీర్మానం పొందిన ప్రతి బిడ్డని యేసు నామమున దీవింపబడునుగా కానీ ప్రార్థిస్తూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.